రెండవ భాగం, ఆ కథలోని రెండవ భాగం. ఆ పండితుడు ఇంటికి వెళ్ళినాడు, ఎన్నో పుస్తకాలు తిరిగి చేసినాడు, గ్రంథాలు తిరిగి వేసినాడు, ఏం తిరిగేసినా కూడా దానికి సమాధానాలు దొరకలేదు. ఎలా రా అని దిగులుతో మంచం పట్టాడు. ఆ పండితుడి దగ్గర ఒక నాలుగు ఆవులు ఉండేది. ఆవులు మేపేదానికి ఒక కుర్రవాడిని పెట్టుకో ఉన్నాడు. ఆ కుర్రవాడు రోజు అడవికి తోలుకొని పోయేది, ఆడ ఆవుల్ని తోలేసేది, రామనామ జపం, రాముని పాటలు అట్ట పాడుకుంటూ ఉండేవాడు. సరే, ఆ విధంగా పోతూ వస్తూ ఉండాడు. ఒకరోజు వచ్చి పండితుడిని అడిగినాడు, ఏమి గురువు గారు, ఏం మంచం పట్టారు, ఏం దిగులు ఏమన్నాడు. రే, నువ్వేమన్నా అరస్తావా తీరుస్తావా పోరా, రాజుగారు నన్ను ఈ విధంగా ప్రశ్నలు అడిగినాడు, అదేం నీకు తెలుసు, నాకే తెలియలేదు, నీకేం తెలుసు అన్న. లేదు గురువుగారు, ప్రశ్నలు చెప్పండి, నేను సమాధానం చెప్తానన్నాడు. ఏం లేదురా, రాజుగారు ఏమడిగితే ఒకటో ప్రశ్న, దేవుడు ఎక్కడున్నాడు? రెండో ప్రశ్న, దేవుడు ఎటువైపు చూస్తున్నాడు? మూడో ప్రశ్న, దేవుడు ఏం చేస్తున్నాడు అనేసి అడిగి చెప్పినాడు. అట్లయితే నాకు ఒక చీటి రాసియండి, నాకు ఆరోగ్యం సరిలేదు, ఈ కుర్రవాడి దగ్గర పంపిస్తున్నాను జవాబులు, అతనే చెప్తాడు అనేసి అన్నాడు.